Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna.
మీరు Hare Krishna మంత్రము ఎక్కువ మాలలు జపం చేస్తారు. సడన్గా ఎక్కువ మాలలు జపం చేయడం వల్ల ఆ మంత్రశక్తి మీ చైతన్యం రిలీజ్ అవుతుందన్నమాట. అప్పుడు వరకు మీ జీవితం ఎట్లా ఉండేది, చాలా డల్లగా, బాగా కష్టపడుతూ, ఏదో పనుల్లో బిజీ బిజీగా ఉంటూ, చిరాగ్గా, కోపంతో అట్లా నడుచుకుంటూ, ఎవరితో గొడవ పడుతూ, లేదా ఎవరి గురించి ఆలోచించుకుంటూ, మీ ఎనర్జీ అంతా ఎక్కడెక్కడో పెట్టేసుకొని ఈ విధంగా వెళ్తున్న జీవితము సడన్గా మీరు ఎక్కువ జపం చేయడం వల్ల అవన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోయాయి అనమాట. చాలా పీస్ఫుల్ అయిపోయారు. ఇప్పుడు మాయ ఏం చేస్తుంది, ఆ పీస్ చెడగొట్టడానికి ప్రయత్నిస్తుంది. క్వాలిటీ పెరగకుండా ప్రాబ్లమ్స్ పోవాలి అంత ఈజీ కాదు. బయట వాళ్ళకి ఇచ్చే ప్రాబ్లమ్స్ అది వేరు, అది కర్మానుసారంగా దాన్ని కొట్టుకుపోతుంటాం. కానీ కానీ భక్తులకు వచ్చే ప్రాబ్లం మంచిదే. అలాగా భగవంతుడు ఇంకా ప్రాబ్లం మీద ప్రాబ్లం, ప్రాబ్లం మీద ప్రాబ్లం ఇస్తున్నారంటే నాది నేను ఎక్కడో తప్పు చేస్తున్న అర్థం. ఎక్కడ తప్పు చేస్తున్నాం మనం? మీరు బాగా జపం చేస్తున్నారా అంతే, మీ భక్తి తొంభై తొమ్మిది శాతం సక్సెస్ అయినట్టే. మీరు జపం చేయకుండా ఏది చేసినా కూడా జీరో. జపమే ముఖ్యము. జపం ద్వారా పవిత్రత. చేతో దర్పణం మార్జనం భవమాదావాగి నిర్వాపణం. అక్కడ లాస్ట్లో పరమ విజయితే శ్రీకృష్ణ సంకీర్తనం. చైతన్య మహాప్రభు అవతారం ముఖ్య ఉద్దేశమే బాగా జపం చేయండి అన్న అని చెప్పడానికి వచ్చింది. సో గివ్ అప్ డూప్లిసిటీ, కుటినాటి చద గోరభజ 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 బాయ్ గోర వినయ జగత గురు ఆరనై. Oh brother, worship Gauranga, worship Gauranga. Other than Gauranga there is no guru in the world. Chaitanya Mahaprabhu యుగానికి అధిపతి మీన్స్ ఈ Hare Krishna మహామంత్రానికి యజ్ఞ పురుషుడు. ఆ జపం బాగా చెయ్యాలి. ఆయన చేయాలంటే ఆ అగ్ని పురుషుడి యొక్క శక్తి మనకు కావాలి. ప్రతి పూసలో తలుచుకోవాలి ఆయన్ని, యజ్ఞ పురుష ప్లీజ్ ప్రొటెక్ట్ మీ. ఏ దేని నుంచి? కుటినాటి నాలో చెడు లక్షణాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకృష్ణ భగవానుడు ఉన్నారనుకోండి, మనం అపవిత్రంగా ఉన్నామనుకోండి, భగవంతుడు మనల్ని అంగీకరించడు శ్రీకృష్ణ. అందుకే ఆయన శరణగతి కోరుకుంటాడు అనమాట. శరణగతి కోరుకోవడం అంటే ఏంటి? అన్ని విడిచిపెట్టి ఆయన శరణగతి పొందితేనే ఆయన మనకి రక్షిస్తారు. బట్ మహాప్రభు ఏంటంటే, మీరు శరణగతి పొందకపోయినా మీరు నేను అపవిత్రంగా ఉన్నాను, నన్ను పవిత్రం చేయండి అని చేసిన తర్వాత ఆ పవిత్రమైన తర్వాత అప్పుడు మన శరణగతి పొందామనుకోండి, ఆ జపశక్తితో మన శరణగతి పొందొచ్చు అనమాట. శరణగతి అంటే ఏంటి? భగవంతుడికి భగవంతుడికి ఇష్టమైనవి చేయడము అనుకూల్యస్య సం కొన్ని కొన్ని సందర్భాల్లో భగవంతుడికి ఇది నచ్చదు, అయినప్పుడు మనం చేసేస్తుంటామే. దాని అర్థం ఏంటి? శరణాగతి పొందలే. ఎందుకు శరణాగతి పొందలేదు అంటే పవిత్రత ప్రాబ్లం. పవిత్రత ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే మంత్రం వినలేదు. అందుకే ఈ గౌరచంద్రుడు ఏం చేశారంటే కుటినాటి బుద్ధిని తొలగించడానికి భగవంతుడు మనకి శక్తిని ఇస్తాడనమాట. ఓ గౌరచంద్ర, నేను కుటినాటి బుద్ధితో ఉన్నాను, నేను కృష్ణ భక్తుని అనుకుంటున్నాను, కానీ పూర్తి శరణాగతి పొందలే. నేను భగవంతుడికి ఇష్టమైనవి చేయలేకపోతున్నాను, ఇష్టం లేని ఇష్టం లేనివి దూరం పెట్టలేకపోతున్నా. ఇంకా అలాంటి బుద్ధులు ఉన్నాయి అంటే నేను ఇంకా సర్వధర్మం పరిత్యజై, నేను ఇంకా పరిత్యజించలేకపోతున్నా. మమేకం శరణం వ్రజ, నేను ఆయన శరణాగతి పొందలేకపోతున్నా. ఇంకా నా అలాంటి వ్యక్తికి ఆంతం సర్వపాపభ్యం, నాలాంటి వ్యక్తికి ఎలాంటి ఆయన పాపాలు తొలగిస్తాడు? అప్పుడు నాలాంటి వ్యక్తికి ఎలాగ మోక్షం ఇస్తారు? మా సుచ, నీ భయపడకూడదని భగవంతుడు చెప్పినా నేను భయపడుతున్నా. కాబట్టి ఓ భగవంతుడా, గౌరంగా నేను శరణాగతి పొందడం విఫలం చెందుతున్నాను. కృష్ణుడేమో శరణాగతి కోరుకోమంటున్నాడు, నేనేమో శరణాగతి పొందడంలో ఇబ్బంది పడుతున్నా. మరి నేను శరణాగతి పొందాలంటే నాలో కుటినాటి బుద్ధులున్నాయి, బయట ఒకటి లోపల ఒకటి. ఈ కుటినాటి బుద్ధులు ఎవరు తీస్తారు? ఈ డూప్లిసిటీ నుంచి ఎలా బయటపడేది గౌరంగా? అందుకే ఈ గౌరవతారం. గౌరవతారం ఏం చేస్తుందంటే భగవంతుడి శరణాగతి పొందడానికి ఆ కుటినాటిని తీసివేస్తుంది సంపూర్ణంగా. ఇలా సంపూర్ణంగా ఎలా శరణాగతి పొందాలో అన్నీ నేర్పిస్తారు మహాప్రభు జపశక్తితో. Then only you can surrender to Lord Krishna. ఇది తత్వం అనమాట. యాది భజిబే ఘోర సరళ కారణిజ మన కుటినాటి చాడి భజ ఘోర చరణ. If you desire to worship, నిజంగా గౌరవంగా ఇంకా పొందాలనుకుంటే నువ్వు మేక్ your mind sincere. సరళకార నిజమన, నీ మనసు నిజంగా మంచిగా సరళంగా ఉంచుకో. ఇంకా డూప్లిసిటీ ఎందుకు అలా ఉంది? అలా గౌరవంగా వేడుకోవాలి. మీ మనసు మంచిగా ఉంచుకోవాలి, ఆ కుటినట్టు విడిచిపెట్టాలి. అప్పుడు తొందరగా గౌరవశక్తి వస్తుంది. మనం మనం ఏదైనా ప్రాబ్లం వస్తే మనం అడగాల్సింది గౌరంగకే భక్తిలో. ఓకే, మనేర కథ గౌర జనరే పామకి ఖేమన దివే. Gauranga knows what is your in your mind. Chaitanya Mahaprabhu తెలుసు మీ మనసులో ఏముందని, మీరు ఎలాంటి వారు అని తెలుసు. చాలా ఇంప ఇది ప్రేమ వైవర్తం అండి. చాలా శక్తివంతమైన పదం వస్తుంది. నెక్స్ట్ శ్లోకం ఉంటుంది, మీరు కుర్చీలో కూడా కూర్చోలేరన్నమాట, బయటకు వచ్చి మేడైపోతారన్నమాట. ఆ పదం వాడిన తర్వాత మీరు ఆ పదాన్ని నోట్బుక్లో రాసుకోవాలి, మీ గోడకి పెద్ద పెయింటింగ్ వేసుకోవాలి ఆ లెటర్స్. మీ జీవితం ఎలా ఉండాలంటే మీరు రాసుకోవాలన్నమాట, లేదా ఫ్లెక్సీ చేసుకోవాలి మీ ఊర్లో, మీ మైండ్లో. My God, అలాంటి పదం వాడుతాడు మహాప్రభు. ఏంటి పదం నీకు చెప్తా, మీకు నెక్స్ట్ చెప్తానమ్మా. గౌరంగ నోస్, చైతన్య మహాప్రభు తెలుసు మీ హృదయంలో మీ మనసులో ఏముందని. How can you fool him? మీరు ఆయనకి ఎలా ఫూల్ చేస్తారు? ఇంకా sincere you will understand the teachings of Gauranga. So అందుకే మనము భక్తిలో సిన్సియర్గా ఉండమంటున్నారు.
అప్పుడు మాత్రమే గౌరంగా ఆయన బోధనలు అర్థమవుతాయి. అప్పుడు గౌరంగ బోధనలు అర్థమైతేనే చై- కృష్ణుడి యొక్క బోధనలు అర్థమవుతాయి. సో Bhagavad Gita మనకు అర్థం కావాలంటే ముందు మనకి చైతన్య మహాప్రభు అర్థం కావాలి. Next, satisfying your others minds you deceive yourself. Gauranga knows your mind. How can you conceal your heart? ఇంతవరకు మనము వేరే వాళ్ళ యొక్క మనస్సు, వాళ్ళకి ఇష్టమైనవి మనం చేసేవాళ్ళము. వాళ్ళు సాటిస్ఫైయింగ్ అదర్స్ మైండ్, వేరే వాళ్ళ మనసును సంతృప్తిపరుచడంలో బిజీ అయిపోయాము. దీనివల్ల మనల్ని మనం మోసం చేసుకోనమంట. అందుకే గౌరంగా అంటుండ్రు, నాకు తెలిసిరావయ్యా, నీ వేరే వాళ్ళ మనసు మీద సంతృప్తి చేస్తున్నావు, నన్ను మర్చిపోయావు. Okay okay next last very important, దీని తర్వాత క్లాస్ కంప్లీట్ చేద్దాం. ఘోర భలే అమార మత కరహ చరిత అమార ఆజ్ఞ పాలం కర చాహే ఏది హిత. చైతన్య మహాప్రభు చెప్పారు, lead your life like me. నేను ఎలాగైతే బతుకుతున్నానో కృష్ణ భక్తిలో ఆ విధంగా నీ జీవితం లీడ్ చేసుకో. Follow my order if you desire if benefit. ఇదనమాట మనం ఎలా బతకాలి అన్నప్పుడు మహాప్రభు చెప్పారన్నమాట, గోరబలే అమార మత కరహా చరిత, లీడ్ your life. రాసుకోండి అందరు బుక్లో. చైతన్య మహాప్రభు అన్నారు, ఓ భక్తుడా, నేను ఎలాగైతే నా జీవితాన్ని కృష్ణ భక్తిలో లీడ్ చేస్తున్నానో ఆ విధంగా నువ్వు లైక్ మీ, నాలాగా నువ్వు లీడ్ చేయి. నేను ఎలాగైతే లీడ్ చేస్తున్నా నా జీవితాన్ని కృష్ణ భక్తితో, నువ్వు కూడా అలా లీడ్ చేయి. అండ్ ఫాలో my order, నిరంతరం నా ఆర్డర్ని ఫాలో అవ్వు. నిజంగా నీకు భక్తిలో ముందుకు వెళ్ళాలనుకుంటే ఏం భయపడిన అవసరం లేదనమాట. శరణాగతి అంతా పొందలేదని మెల్లమెల్లగా మీ గౌరచంద్రుడు ఉన్నాడు కాబట్టి ఈ అవతారాన్ని ఉపయోగించుకోవడం అన్నమాట. చైతన్య మహాప్రభు యొక్క అవతారాన్ని మనం ఉపయోగించుకోవాలి. లేకపోతే ఇంకెందుకు యూజ్? మహాప్రభు అవతారం ఉన్నా కూడా భక్తి చేయకపోతే ఇంకెందుకు? కృష్ణ భక్తి చేయడం చాలా కష్టం. బట్ you can use మహాప్రభునా, మహాప్రభు ఉన్నారు కదా మనకి, మహాప్రభు ద్వారా కృష్ణ భక్తి ఈజీ దొరికేస్తుంది కదా. సో కాబట్టి మనకి ఏం భయం లేదు, మనకి చైతన్య మహాప్రభు ఉన్నారు, మనకి ఆయన హెల్ప్ చేస్తారు కుట్టినటి బుద్ధి నుంచి. ఓకే, సో ఈ విధంగా భక్తులు చాలా స్ట్రిక్ట్గా ఉండాలమ్మా. ఓకే.